nizamabadrural నియోజకవర్గ ఎమ్మెల్యే భూపతిరెడ్డి చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ జరిగింది. ఇక ధర్పల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్నపాలరాజు, ANN జిల్లా స్టాఫర్ నవీన్, అదేవిధంగా రూరల్ రిపోర్టర్ సురేంద్ర ఆధ్వర్యంలో క్యాలెండర్ను ఆవిష్కరించారు. మొదటగా రూరల్ ప్రజలకు ANN ఛానల్ యాజమాన్యానికి ఎమ్మెల్యే భూపతిరెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ANN ఛానల్ని ఆయన అభినందించారు. ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రభుత్వానికి సలహాదారుడిగా ఉంటూ ఎంతో మన్నన పొందుతున్నటువంటి న్యూస్ ఛానల్ భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ రూరల్ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
న్యూస్ యాజమాన్యానికి మరి స్టాఫ్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఇవాళ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. అమ్మాయి న్యూస్ మొదటి నుండి కూడా మరి ప్రజా సమస్యల మీద ప్రజా సమస్యలను బయటకు తీస్తూ మరి ప్రభుత్వానికి సలహాదారుడుగా మరి ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి న్యూస్ ఛానల్ ఇంకా భవిష్యత్తు బాగుండాలని చెప్పి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు. న్యూస్ యాజ-